సీఎం క్యాంప్ ఆఫీస్కి భారీ కంటైనర్ రాంగ్ రూట్లో ఎంట్రీ. ఏపీలో ఎన్నికలు జరుగుతున్న వేళ ముఖ్యమంత్రి కార్యాలయంలోకి కంటైనర్ వెళ్లటం చర్చనీయాంశంగా మారింది. కొద్ది రోజుల క్రితం వైజాగ్ పోర్టులో వేల కిలోల్లో డ్రగ్స్ కంటైనర్ పట్టుబడిన నేపథ్యంలో ఇప్పుడు గుర్తు తెలియని కంటైనర్ అది రాంగ్ రూట్లో ఏపీ సీఎం క్యాంప్ ఆఫీస్లోకి ఎంట్రీ ఇవ్వడం అనేక అనుమానాలకు తావిస్తోంది. రోజు వచ్చే పదుల వాహనాల కంటే భిన్న మార్గంలో ఈ కంటైనర్ క్యాంప్ ఆఫీస్లో అడుగు పెట్టడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిరోధించవలసిన సీఈఓ అధికారులే ప్రత్యేకంగా దీనికి అనుమతులు ఇవ్వటం ఏంటని చర్చ జరుగుతోంది. తాడేపల్లిలోని ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయానికి మంగళవారం మధ్యాహ్నం ఒక కంటైనర్ వాహనం వచ్చి వెళ్లిన తీరు చర్చనీయాంశంగా మారింది. ఈ కంటైనర్ ఎందుకొచ్చింది, ఏం తెచ్చింది, వెళ్లాల్సిన మార్గంలో కాకుండా వ్యతిరేక మార్గంలో లోపలికి వెళ్లి బయటకు రావడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కంటైనర్ వివరాలు భద్రతా సిబ్బంది వద్ద నమోదు కాకపోవడంతో ఇంకా అనుమానాలు పెంచుతోంది. AP 16Z 0363 నెంబర్తో వచ్చిన ఈ వాహనంపై పోలీస్ స్టిక్కర్ ఉంది. సాధారణంగా జెడ్ సిరీస్ ఆర్టీసీ బస్సులకు, పి సిరీస్ అయితే పోలీస్ వాహనాలకు కేటాయిస్తారు. సీఎం క్యాంప్ కార్యాలయానికి వచ్చే దారిలో ప్రధాన రహదారి వద్ద మెయిన్ గేట్ ఉంటుంది. అక్కడ వాహనం, అందులో ఉన్నవారి వివరాలను నమోదు చేసుకొని అనుమతిస్తారు. అదే సమయంలో ఆ వాహనం వివరాలను వైర్లెస్ ద్వారా ముందున్న చెక్ పోస్ట్ సిబ్బందికి చెబుతారు. మెయిన్ గేట్ నుంచి డివైడర్కు ఎడమ వైపున ఈ వాహనాలు లోనికి వస్తాయి. మధ్యలో రెండు చెక్ పోస్టుల వద్ద ఆటోమేటిక్ స్కానర్ ఉంటుంది. ఇక్కడ కూడా భద్రతా సిబ్బంది వాహనం నెంబర్, అందులో వచ్చిన వారి వివరాలను సరిచూసుకుంటారు. ముందుగా అనుమతి ఉన్న, సమాచారం ఉన్న వాహనాలైతే ఆ స్కానర్ మీదుగా లోపలికి పంపుతారు. ఇదంతా భద్రతా చర్యల్లో భాగంగా నిర్వహించే ప్రక్రియ. అయితే మంగళవారం వచ్చిన కంటైనర్ ప్రధాన గేటు వద్ద ఎడమవైపు రహదారిలో వచ్చిన రెండు చెక్ పోస్టులకు కాస్త ముందుగానే ఎడమవైపు కాకుండా కుడివైపు దారిలో మళ్లించి రాంగ్ రూట్లో క్యాంప్ కార్యాలయంలోకి తీసుకువెళ్లారు. దీంతో రెండు చెక్ పోస్టుల వద్ద వాహనాన్ని స్కాన్ చేయలేదు. ఈ రెండు చెక్ పోస్టుల ముందు నుంచి కాకుండా వెనక వైపు నుంచి ఈ వాహనం నేరుగా సీఎం క్యాంప్ కార్యాలయానికి చేరుకుంది. అక్కడ ద్వారం వద్ద వాహనాన్ని వెనక్కి తిప్పి కంటైనర్ భాగాన్ని లోపల వైపు ఉంచి ఆపారు. సుమారు గంట తర్వాత ఆ వాహనం వచ్చిన దారిలోనే వేగంగా బయటకు వెళ్లిపోయింది. ఈ కంటైనర్ ఎందుకు వచ్చిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కంటైనర్ అన్ని వాహనాల్లా ఎడమవైపు నుంచి కాకుండా వ్యతిరేక మార్గంలో వెళ్లటం, అలా వెళ్తున్న భద్రతా సిబ్బంది వాహనాన్ని ఆపకపోవటం, ఇవన్నీ సందేహాలకు దారితీస్తున్నాయి. అసలు ఈ వాహనంలో ఏమొచ్చింది, ఎందుకు రాంగ్ రూట్లో సీఎం క్యాంప్ కార్యాలయానికి వెళ్లిందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరుగుతున్న వేళ ఈ కంటైనర్ వచ్చి వెళ్లటం పలు అనుమానాలకు తావిస్తోంది.